బీసీలకు పార్టీ పరంగా రిజర్వేషన్ కల్పిస్తామని ప్రభుత్వం కేబినెట్లో నిర్ణయం తీసుకుని ఎన్నికల ఏర్పాట్లను ముమ్మరం చేయడాన్ని నిరసిస్తూ vemulawada బీసీ సంఘం కార్యాలయం ముందు వివిధ బీసీ సంఘాల నేతలు నల్ల రిబ్బన్లు ధరించి అంబేద్కర్, జ్యోతిబాపుల చిత్రపటాలకు వినతి పత్రాలు అందించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్ మాట్లాడుతూ పంచాయతీ ఎన్నికల్లో పార్టీ పరంగా రిజర్వేషన్లను ఉపసంహరించుకోవాలని, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, శాస్త్రీయంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కామారెడ్డి బహిరంగ సభలో బీసీ డిక్లరేషన్ ప్రకారం చట్టబద్ధంగా, శాస్త్రీయంగా, రాజ్యాంగబద్ధంగా బీసీలకు స్థానిక ఎన్నికల్లో విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్ కల్పించి తీరాలని, పార్టీ పర రిజర్వేషన్ల ఆలోచనను, నిర్ణయాన్ని వెంటనే విరమించుకోవాలని, బీసీలను నయవంచన చేయాలని చేస్తే బీసీలు ఊరుకునేది లేదని, రిజర్వేషన్లను పోరాడి చట్టబద్ధంగా సాధిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నేతలు నేరెళ్ల తిరుమలగౌడ్, వెంకటేశం, మారం కుమార్, గోగికార్ శ్రీనివాస్, రామస్వామి గౌడ్, కడార్ రాములు తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో మరియు విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో కల్పిస్తామని గత అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభలో స్పష్టంగా వాగ్దానం చేయడం జరిగింది. చేసిన వాగ్దానాన్ని కూడా పలు సందర్భాలలో పదే పదే బీసీలకు 42% రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, శాస్త్రీయంగా, సంపూర్ణంగా అమలు చేసి తీరుతామని ఎన్నో సందర్భాల్లో అన్నారు. అంతేకాకుండా అవసరమైతే కేంద్రం మెడలు వంచైనా కానీ బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాము, 42% రిజర్వేషన్లతోనే ఎన్నికలు జరుపుతామన్న ప్రభుత్వం నేడు స్థానిక ఎన్నికల్లో భాగంగా పంచాయతీ సర్పంచ్ ఎన్నికలకు గుర్తులుండవు, బీఫారాలు ఉండవు. గుర్తులు లేని, బీఫారం లేని ఎన్నికలను 42% పార్టీ పరంగా ఇస్తామనడం విడ్డూరంగా ఉన్నది. పార్టీ పరంగా కాదు మేము కోరుకునేది, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా షెడ్యూల్ 9లో బీసీ రిజర్వేషన్లను చేర్చి ఎన్నికలు జరపాలనేదే బీసీ సంఘాల, జేఏసీ సంఘాల డిమాండ్ అని సందర్భంగా తెలియజేస్తూ, మరి 42% పార్టీ గుర్తులు లేని, బీఫారాలు లేని సర్పంచ్ ఎన్నికలు జరుపుతామనడం అవివేకంగా భావిస్తున్నాము. వెంటనే ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని 42% చట్టబద్ధంగా రిజర్వేషన్లు జరపడానికి ప్రయత్నాలు చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఇల్లలకగానే పండుగ అయినట్టుగా మొక్కుబడిగా అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించాము. పార్లమెంటు ఆమోదించడం లేదు, రాష్ట్రపతి ఉలుకు పలుకు లేదు, రాష్ట్ర కోర్టు సుప్రీంకోర్టు అంగీకరించడం లేదని కుంటి సాకులు చెప్పడం కాదు. అదంతా బీసీలకు తెలియదు. ఏదైతే మీరు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చారో, చేసిన వాగ్దానాల్ని నెరవేర్చాల్సిన బాధ్యత మీది. కేంద్ర ప్రభుత్వంతో మీరు రాజకీయ పోరాటం చేయండి, కోర్టుల్లో న్యాయ పోరాటం చేయండి. రాజకీయ పోరాటానికి బీసీ సంఘాలు, జేఏసీ సంఘాలు, విద్యావంతులు, సామాజికవేత్తలు, కవులు, కళాకారులు, రచయితలు అందరూ మీ అంబడి ఢిల్లీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ఢిల్లీని దిగ్బంధించడానికైనా కానీ మేము వెనకాడము. ఏది ఏమైనప్పటికీ 42% బీసీలకు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లతో ఎన్నికలు జరపాలని పదే పదే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.